హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చూశారు కదా తమ్నైలు, ప్రకృతి ఒడిలో ఫ్యామిలీతో ఒక్కరోజు గడిపామంటే ఇంకా ఆనందం మాటల్లో చెప్పలేందండి. ఇంట్లో మనం పంచభక్ష పరమన్నాలు ఎన్ని తిన్నా కూడా నేచర్లోకి వెళ్ళి ఆ తోటలో భోంచేస్తే పూర్వం అందుకే పిక్నిక్లు అంతా కూడా పెట్టారు. ఎందుకంటే తోటల్లో భోంచేయడం అంటే నేచర్లో ఆ రోజు గడిపితే ఆ ఎనర్జీ, ఆ పాజిటివ్ ఎనర్జీ వాళ్ళకి ఆరోగ్యానికి మంచిదను. మరి ఏంటో కానీ వన భోజనాలు అనేసి పూర్వం చేసేవారండి. ఇప్పుడు ఆ వన భోజనానికే మేము వెళ్తున్నాము. ఎంత చక్కగాను ఎప్పుడు మా పాప డ్రైవింగ్ చేసేది, ఈరోజు మా మా వారు డ్రైవింగ్ చూశారు, ఇప్పుడు మా కోడలు డ్రైవింగ్ చూస్తున్నారు. ఈరోజు మా కోడలు డ్రైవ్ చేస్తున్నారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు డ్రైవ్ చేస్తూ ఉంటారు. మీరు కూడా చెయ్యండి అంటారు. నాకైతే స్టీరింగ్ పట్టుకోవాలంటే చాలా చాలా భయం అండి. అసలు చాలా టెన్షన్ ఎక్కువ అనమాట నాకు. అందుకు ఓకేనా, ఇంకేముంది, వచ్చేసామండి తోటలోకి. తోట అంటే ఇది చాలా పెద్ద తోట. ఇది ఏం మొక్కలు ఏంటి ఇవన్నీ కూడా మనం డిస్కషన్ చేసుకుందాం ఈ వీడియోలోని. ఇదండి ఈరోజు వీడియో. ముందుగా మనం చక్కగా తోటలోకి వెళ్ళి మంచి ప్లేస్ చూసుకొని మొత్తం ఒక ప్లేస్ మంచి సెలెక్ట్ చేసుకొని అక్కడ మంచిగా మనం వండి తెచ్చుకున్న భోజనాలన్నీ తినేసి అప్పుడు మీకు ఇక్కడ విశేషాలన్నీ చెప్పాలనుకుంటున్నాను.
మీరు నడండి నడండి, మన లొకేషన్ మెయిన్ కదా. మధు నువ్వు కూడా వెళ్ళు మధు.
ఇదిగోండి చక్కగా అందరం కూడాను అరిటాకుల్లోనే చక్కగా మంచిగా భోజనం వండేసి పట్టుకొని వచ్చేసామండి. పట్టుకొని వచ్చేసి ఇక్కడ తింటున్నాము. ఎంత హాయిగా ఉందో తెలుసా అండి. మనం ఏసీ వేసుకొని లేదంటే ఏసీ రెస్టారెంట్లోని ఎక్కడ తిన్నా కూడా ఈ ఆనందం రాదు. ఇక్కడ చక్కగా మేమైతే మాత్రం ఈ విధంగా ఇంటి ఇంటి దగ్గర భోజనం వంట చేసి ఆ అరిటాకులు పట్టుకుని ఇక్కడికి వచ్చేసి హ్యాపీ హ్యాపీగా భోజనం చేస్తున్నాము. ఏదో ఒక రకమైన తెలియని ఫీలింగ్ అండి. ఇంట్లో డైనింగ్ టేబుల్ మీద ఏసీ రూమ్లో తిన్నా కూడా ఈ ఫీలింగ్ రాదు. అది అంతే, ఇంకా ప్రకృతి తాలూకా పవర్ ఎఫెక్ట్. అయితే భోజనాలు అయిపోయి ఇంక తోట చూడడానికి బయలుదేరితే ఈ పువ్వులు కనిపించండి, పుష్పాలటండి ఇవి. ఇవి పుష్పాలు అంటే పుష్పం అంటే మనకేదో పచ్చిగా ఉంటుంది, సాయంత్రం అయ్యేసరికి వాడిపోతుంది. ఇది తర తరాల సంవత్సరాల కొలది ఉంటుందని ఇంట్లో పెట్టుకుంటే ఇది మొత్తం ఇక అంతా కూడా రాలిపోయేవండి. ఎందుకు అవి ఏం పుష్పాలు ఏంటి అని ఒక చిన్న షార్ట్ వీడియో పెడితే అందరూ మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చాలా మంచిగా సమాధానం ఇచ్చారండి. అవి దేవదారు వృక్షాలు అనమాట. దేవదారు ఫ్యామిలీకి సంబంధించిన చెట్టు అండి ఇది. షైన్ అని దేవదారు అనేసి అంటారు. ఆ పుష్పాలు ఈ విధంగా చక్కగా రాలే. నాకు ఇంకా మనసొప్పక కొన్ని ఏరు తెచ్చుకున్నాను. నువ్వు ఎక్కడికి వచ్చినా సరే మొక్కలు ఆకులు పువ్వులు కొమ్మలు ఏరుతావా అనేసి దెబ్బలాడుతున్నారు. ఇక కొమ్మలు కూడా ఇలా విరిగి పడిపోయాయండి. దాని నిండా పుష్పాలు చాలా చాలా ఆనందం వేసింది. ప్రకృతిలో ఇలాంటి వింతలు కూడా ఉంటాయా అనేసి అనిపించిందండి. చూశారు కదా ఈ పుష్పాలని. ఇవి పుష్పాలంటే అసలు ఎవరు నమ్మరు. ఎవరో ఒక శిల్పి చెక్కినట్టుగా ఏదో మిషన్లో తయారు చేసినట్టుగా ఒక ప్లాస్టిక్ ఫ్లవర్లా ఉంది. చాలా అసలు వింతగా అనిపించింది. చూడండి అన్నీ ఎలా రాలిపోయి ఉన్నాయో ఇవన్నీ ఎక్కడికక్కడ చాలా చాలా కదా ప్లేస్ సరిపోదు కదా, కొంచెం ఒక నాలుగు సరదాగా నేను తీసుకొచ్చాను.
దేవదారు పుష్పాలు అటండి అవి. అలాగే పక్క చూస్తే చీమలు పెట్టిన పుట్టలు పాములకు ఇరవై అని అట్లా చిన్నప్పుడు చదువుకునేవారం కదండి, అలా అనిపించింది. ఎంత పెద్ద పుట్ట, నాకన్నా హైట్ ఉందో చూశారు కదా ఆ ప్రదేశంలోని ఎలా ఉందో, ఎంత పెద్ద పుట్ట ఉంది. అలాగే ఇంకో విచిత్రం చూస్తున్నారు చూడండి, ఇది ఒక్కటే మొక్క బోగన్విల్ల, అదే కాగితం పువ్వులు పేపర్ ఫ్లవర్స్ అంటారు కదా. కింద చూస్తే ఇది ఒక్కటే మొదలుందండి. చుట్టూ చూస్తే ఇన్ని రకాల ఫ్లవర్స్, నాలుగు రకాల ఫ్లవర్స్, ఇదిగోండి ఒకటే మొదలు. ఈ ఒకే ఒక్క మొదలకి ఇన్ని రకాల ఫ్లవర్స్ ఎలా వచ్చాయో అసలు చాలా ఆశ్చర్యం వేసి కూర్చుండిపోయాను అక్కడైతే నేను. ఇదేంటి నాలుగు రకాల మొక్కలు వేశారేమో అని చూస్తే ఒక్కటే ఉంది ఎలా పూస్తుందని. గ్రాఫ్టింగ్ మరి ఎలా చేశారంటే చాలా అది విచిత్రంగా అనిపించింది. ఇంకేముంది, భోజనాలు అయిపోయిన తర్వాత ఇంకెవరు హడావిడి వాళ్ళది, ఎవరి ఫోటోలు వీడియోలు, సందడే సందడి. ఇంకా ఈ సందడి ఇంట్లో ఉంటే రాదు కదండి, భోజనం చేసేస్తే మంచాల మీద పడిపోతాం అనమాట. మంచాల్లోనో సోఫాల్లోనో బెడ్రూమ్లోకి వెళ్ళిపోవడమో ఏదో ఒకటి. ఇక్కడికి ఇలాగ నేచర్లోకి వచ్చామంటే అలా కాదు కదా, ఇంకా చూడాలనిపిస్తుంది ఇవన్నీ కూడా. ఎందుకంటే మా పిల్లలందరూ కూడా ఇంకెవరు నచ్చినట్టు వాళ్ళు హ్యాపీ హ్యాపీగా ఆడేస్తున్నారు. మా మనవలండి వీళ్ళందరూ కూడాను. ఇప్పుడు మీకు మా ఫ్యామిలీ మొత్తాన్ని ఒక వీడియోలో మీకు పరిచయం చేసేస్తాను నేను. మాకు నలుగురు మనవలు, ఒక కూతురు, ఒక కొడుకు, ఒక కోడలు, ఒక అల్లుడు, మా వారు, నేను, మొత్తం పది మంది మెంబర్స్ అండి మేము. ఇక ఇక్కడ ఒకే ప్రదేశంలోని ఈ రోజంతా మన పిల్లలతో గడపడం అంటే మనకు చాలా ఆనందం వేస్తుంది కదా. అందులో మన పిల్లలు, మన పిల్లల పిల్లలు, మనమలు, వాళ్ళతోని వాళ్ళ ముద్దు ముచ్చట్లు చూడడం, వాళ్ళ మాటలు వినడం, వాళ్ళు ఆడుకుంటుంటే పొంగిపోవడం, ఇవన్నీ కూడాను. ఇదిగోండి ఇక్కడికి వచ్చాం మా వారు నేనును. ఇది ఏంటో వుడ్డుతోని ప్రతిదీ ఇక్కడ నేచర్ కదండి, నేచర్లోని ఇక్కడ వుడ్డుతోని ఇదంతా ఏదో సెటప్ రెడీ చేస్తున్నారు డెవలప్ చేయడానికి. ఇదంతా కూడా వన్ ఇయర్ తర్వాత చూస్తే ఒక మంచి మంచి టూరిజం ప్లేస్ అయిపోద్దేమో అనిపిస్తుంది, అంతలాగా తయారు చేస్తున్నారు చాలా చక్కగాను. ఇంకా ఇప్పుడు వీడియో మీరు అస్సలు స్కిప్ చేయకండి, మంచి లొకేషన్ చూపించబోతున్నాను మీకు. మంచి లొకేషన్కి వెళ్ళబోతున్నాము. ఇది స్టార్టింగ్ మాత్రమే, ఇంకా ముందు ముందుకు ఇంకా మంచిగా ఇలా రెడీ చేస్తున్నారు అన్నీ కూడాను. ఇంకా పూర్తిగా కంప్లీట్ అవ్వలేదు, రెడీ చేస్తున్నాం. మా చిన్నమనవరాలు చూడండి ట్రెక్కింగ్ లాగా ఎక్కేస్తుంది, కొండలు ఎక్కినట్టుగా. చిన్నది మరీ అందరికన్నా లాస్ట్ మనవరాలు అనమాట ఇది, ఎక్కేస్తుంది గబగబాను. ఇంకా ఒక్కొక్కరు ఫైటింగ్లు, డాన్సులు, ఫోటోలు, వీడియోలు, ఇంకా వాళ్ళ ఇష్టం. ఇంకా అసలు చాలా చాలా ఆనందం వేసిందండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా కూడా మీకు దగ్గరలో ఉన్న, మీరు చింతపల్లె రావాలని నేను చెప్పను, మీకు దగ్గరలో ఉన్న ఆ తోటకి ఎవరైనా మీ ఫ్రెండ్స్ వచ్చినా, చుట్టాలు వచ్చినా, మనం వచ్చినా, మన పిల్లలు వచ్చినా ఇంట్లో వంట చేసేసుకొని చక్కగా వంట పాత్రలు, ఆహార పదార్థాలన్నీ పట్టుకొని దగ్గరలో ఉన్న తోటలోకి వెళ్ళి తింటే ఎంత ఆనందంగా ఉంటుందోనండి. అసలు ఆ రోజు గడిపిన ఇది మర్చిపోలేం మనం. ఇంట్లో ఇంట్లో మనం రోజు తింటాం, కొంచెం చేంజింగ్ అంటే మన ఇది కూడా మా ఫ్యామిలీ అంతా చూపిస్తున్నాను కదా, ఇదిగోండి మొత్తం మా ఫ్యామిలీ అంతా మీరే గుర్తుపట్టండి. అందరూ ఇక్కడ ఒకటి చూడు డ్యాన్స్ వేసేస్తున్నాడు శుభ్రంగా నా ఆనందంతో. మా పెద్ద మనవడు ఫుల్గా డ్యాన్స్ డ్యాన్స్ అనేసి వేసేసుకుంటున్నాడు. పిలిచినా ఎవరు రారు, ఇక్కడ బయటకు వచ్చిన ఆనందంలో ఎవరు ఆనందంలో వాళ్ళు ఉన్నారనమాట. ఇంకా మిగతా ముందు ముందుకు ఇంకా ఇంకా ముందు ప్రదేశం చూడడానికి వెళ్తున్నాను. ఇదంతా కూడా ఒక దేవదారు వృక్షము వృక్షాలటండి ఇవన్నీ కూడాను. మొత్తం అసలు ఇంత లావు ఇంత హైట్ ఉన్నాయి అంటే అది ఎంత ఏజో మరి ఎన్ని సంవత్సరాల క్రితమో మరి ఏ మహానుభావులు వేశారో తెలియదు. ఇక్కడ కొన్ని చెట్లు ఈ విధంగా ఉన్న పడిపోయి ఉన్నాయి. అవి కూడా చాలా అందంగా తీర్చిదిద్దుతారండి. వాటిని అంతా క్లీన్ చేసేసి పెయింటింగ్ వేసి వాటిని ఒక ఆకృతిని తీసుకొస్తారు వాటికి. నేను చాలా చోట్ల చూశాను, నేచర్ని ఏది వేస్ట్ చేయరనమాట ప్రతి దాన్ని కూడాను. ఇదిగోండి ఇంకొంచెం ముందుకు వెళ్ళబోతున్నామని ఇదంతా ఖాళీ గ్రౌండ్ చేస్తారు. ఇక్కడ ఏదో చేయబోతున్నట్టున్నారు. ఇదంతా కూడా చింతపల్లికి వెళ్ళే దారిలో ముందుగానే మీకు ఎంట్రన్స్ తగులుతుంది. అక్కడ దిగి మాత్రం ఈ వనాల్లోని ఈ మొక్కల్లోని కొంతసేపు తిరిగి వెళ్ళడం మంచిదండి. ఎందుకంటే అక్కడ ఒక పాజిటివ్ ఎనర్జీ, ఆక్సిజన్ జోన్ కదా ఇవన్నీ కూడా. ఆక్సిజన్ మంచిగా ఉంటుంది ఇక్కడ. కొంతసేపు గడిపామంటే మన హెల్త్ కూడా బాగుంటుంది, మైండ్ ఫ్రెష్ అవుతుంది, ఆనందము ఆహ్లాదము అన్నీ కూడాను. ఎక్కడో ఖరీదైన ప్లేసులకి వెళ్ళక్కర్లేదండి. ఒక చిన్న తోట ఉందంటే అక్కడికి వెళ్ళినా చాలన్నమాట. నాలుగు మొక్కల మధ్యన కూర్చున్నా కూడా మీకు మనకి ఎక్కడికో టూర్లు వెళ్ళిన ఫీలింగ్ వస్తుంది. అంటే వీలైనప్పుడు ఖర్చు పెట్టుకుని వెళ్ళొచ్చు, వెళ్ళలేకపోయినా కూడా మనం ఇలా ఆనందాన్ని వెతుక్కోవచ్చు. మన చుట్టుపక్కల ఉన్న తోటల్లోని వనాల్లోని మన ఆనందం వెతుక్కోవచ్చు అనేసి చెప్పడం నా ఉద్దేశం అనమాట. ఎంత మనకి ఎంత స్తోమత ఉంటే అంత వెళ్ళొచ్చండి, చూడొచ్చు అని తిరగొచ్చు. కానీ ఎప్పుడోకప్పుడు ఎంతో కొంత మీకు దగ్గరలో ఉన్న వనభోజనాలకు మాత్రం కంపల్సరీగా వెళ్తూ ఉండాలండి. మన పెద్దలు ఎందుకు పెట్టారు ఇప్పుడు అర్థమవుతుంది. చక్కగా ఇదిగోండి ఇక్కడ చూస్తారు, I love nature అనేసి ఇక్కడ డిజైన్ చేశారు లెటర్స్తోని. ఇక్కడ కింద అంతా కూడా తవ్విసి రెడీగా ఉంచారు. ఇదిగోండి ఇక్కడ మా మా ఫ్యామిలీ వీళ్ళందరూ మా ఫ్యామిలీ, మీరు గుర్తుపట్టేశారు అందరినీ కూడా నాకు తెలుసు. మా అబ్బాయి ఏమో పాప మా పిల్లలు పడిపోతారేమో అని వాళ్ళకి కాపలా అనమాట, ముందుకు వచ్చేస్తున్నారు పడిపోతారేమో అని. వాళ్ళకి బయటకు వచ్చినా కూడా ఈ పిల్లల టెన్షనే కదా, ఎక్కడికి వెళ్ళి ఏం దెబ్బలు తగిలించుకుంటారో ఏంటో అని అనేసి. నాకైతే మాత్రం నవ్వు వచ్చింది. చిన్నప్పుడు మా పిల్లలతో మేము పడ్డం నాకు గుర్తొచ్చింది అనమాట. మేము కూడా బయటకు వెళ్తే పిల్లల్ని ఇలా కాపలా కాసుకొని వాళ్ళతో పరిగెట్టడము అంతా కూడాను. ఇంట్లో ఉంటే ఏముంటుందండి, ఇంత ఆనందం ఉండదు కదా. చూసారా నేచర్, నేచర్ అంటే నేచరే. నేను వీడియోలో మీరు గమనించండి, పైన ఆకాశం చూడండి. ఇక్కడ పొల్యూషన్ లేకపోవడం వలన ఏమో మరి తెల్లగా కడిగిన ముత్యంలాగే ఉంటుందండి ఇక్కడ ఏ మూలకి వెళ్ళినా కూడాను. అంత ఎక్కువ వృక్ష సంపద ఎక్కువ కదండి. ఈ వృక్ష సంపద మీద ఆక్సిజన్ ఎక్కువగా ఉంటుంది, కార్బన్ డైఆక్సైడ్ తక్కువగా ఉంటుంది. దానివలన ఏమో మరి ఆకాశం మాత్రం అస్సలు నాకైతే చాలా ఇదనిపించింది. ఆకాశం ఏంటి, మొక్కలేంటి, ఆ నేల, మట్టి చూడండి ఒకసారి ఆకాశాన్ని ఎలా ఉందో. ఈ మట్టి కూడా ఒక స్మూత్గా బస్సు వెళ్ళిపోతుంది చూసారా, అక్కడ పక్కన రోడ్డు పక్కన ఇలా ఉంటుంది అనమాట. ఇది ఇది గార్డెన్ రెడీ అవుతుంది, మంచి టూరిజం ప్లేస్ అయిపోబోతుంది ఇదంతా కూడాను. ఒకసారి మీకు ముందుగా చూపిస్తున్నాను. ఈ విధంగా ఇక్కడ మా మనవాళ్ళు చూడండి, ఇక్కడ ఏదో రెడీ చేస్తున్నారు ఒక డైనింగ్ టేబుల్లో చుట్టూరు చెట్లతో ప్రతిదీ కూడా నేచర్ మొక్కలతో తయారు చేస్తున్నారు ఏ డిజైన్ చేసినా కూడాను.
ఇక్కడ వీళ్ళు చూడాలి, ఇంకా పైకి ఎక్కేశారు, పడిపోతారేమో భయం. సరే అనేసి నేను వచ్చాను. ఈ నలుగురు పిల్లల్ని కాయడానికి మా ఆరుగురిమే సరిపోలేకపోతున్నాం అనమాట వీళ్ళతోని. అలా ఉంది వీళ్ళ పరిస్థితి. ఇదిగోండి మా నలుగురు మనవాళ్ళని ఒకే ప్రేమలో చూపిస్తున్నాను మీకు. నా నాలుగు కోట్ల ఆస్తి వీళ్ళు. వీళ్ళు ఇచ్చే ఆనందం ఆ కోట్ల మించిపోతుంది అనమాట నాకు. నా దగ్గర వచ్చి కూర్చోవడం, ఆడుకోవడం, నాకు ముద్దులు పెట్టడము, నన్ను పట్టు హగ్ చేసుకోవడం, వీళ్ళందరూ కూడా ఇలా ఉంటారనమాట. చాలండి ఈ జన్మకు అన్నట్టుగా ఉంటుంది పిల్లలతోని. నేను పెంచింది ఇద్దరినైతే నాకు భగవంతుడు నలుగురు నలుగురు మనవలు వచ్చారు కదా, చాలా చాలా బాగుంది. ఫ్రెండ్స్, అదే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు, మీకు దగ్గరలో ఉన్న ఎక్కడ తోట ఉన్నా కూడా ఎవరు వచ్చినా కూడా అక్కడ గడపడానికి ప్రత్యేకంగా వెళ్ళండి, చూడండి, ఓకేనా. అసలు ఇక్కడికి వచ్చిన ఆనందం అయితే నాకు ఇప్పటికీ కూడా, నేను ఈ వీడియోలో మీకు నేను ఈ వీడియో నేను చూస్తూ ఉంటే నేను మళ్ళీ అక్కడ ఉన్నట్టుగానే అనిపించింది అనమాట నాకు ఆ ఫీలింగ్, ఆ తోటలో విహరిస్తున్నట్టుగానే. ఇక్కడ మా ఇక్కడ చూడండి ఒక్కొక్కరు ఆటలు పాటలు, ఇంకా <laughs> అదేనండి తేడా, ఇంటికి బయటకు వచ్చామంటే తేడా అదే, ఇంకేం లేదు. ఇక్కడ ఇదిగోండి, నేను ఇది ఒక షార్ట్ వీడియో పెట్టాను. ఇందులో మా కూతురు ఎవరు కోడలు ఎవరని చాలా రైట్ ఆన్సర్ పెట్టారు అందరూ కూడాను. ఎలా పోల్చేస్తారో నాకు తెలియదండి. రైట్ సైడ్ కూతురు, లెఫ్ట్ సైడ్ కోడలు అని ఎక్కువ కామెంట్స్ కరెక్ట్గా పెట్టేశారు ఇంచుమించుగాను. ఇదిగోండి మా కూతురు కోడలు వీళ్ళు. వీళ్ళతో ఈ విధంగా అందరితో నేను ఈ విధంగా గడపడం ఈ రోజైతే నేను మర్చిపోలేదండి. మళ్ళీ తర్వాత ఎవరి ఉద్యోగాలు, ఎవరి హడావుళ్ళు, ఎవరి ఇదే వాళ్ళదే కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. మేము ఇంకింటికి వెళ్ళిపోతున్నాం. Bye bye. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. రేపటి వీడియో ఇంకా మంచి లొకేషన్ చూపించబోతున్నాను. మళ్ళీ కలుద్దామండి.